ఈ మధ్యకాలంలో పెళ్ళిళ్ళు చేసుకోవడం కొద్ది కాలానికే పెడాకులు, అంటే పెళ్ళి పెడాకు అంటారు కదా, అంటే విడాకులు అనమాట. ఇది ఒక రకంగా చాలామంది చాలా కుటుంబాల్లో ఫ్యాషన్ అయిపోయింది. ఎక్కువ సెలబ్రిటీలా పనిచేస్తూ ఉంటారు అనేది. పెళ్లి చేసుకుంటారు, తర్వాత కొన్నాళ్ళకి వాళ్ళకి కుదరకపోతే విడిపోతారు, విడాకులు తీసేసుకుంటుంటారు, మళ్ళీ ఎవరి దారి వాళ్ళదే, ఎవరి పెళ్ళిళ్ళు వారివి అన్నట్టే ఉంటాయి. అయితే తాజాగా దీనికి సంబంధించి హైకో సుప్రీంకోర్టు జస్టిస్ కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. విడాకులు కేసులకు సంబంధించి భార్యాభర్తల విడాకుల కేసుల్లో తొలుత మధ్యవర్తిత్వం అనేది ఖచ్చితంగా ఉండాలి. ఆ మధ్య మధ్యవర్తిత్వం జరిపి వాళ్ళిద్దరిని కలిపే ప్రయత్నం చేసి అది విఫలమైతే అప్పుడు విచారణ వరకు వెళ్ళాలి అంటూ సుప్రీంకోర్టు న్యాయమూర్తి జస్టిస్ బివి నాగరత్నం సూచించారు. బెంగళూరులో భారత సమాజానికి కుటుంబమే పునాది అనే ఒక అంశం మీద జరిగిన చర్చలో ఆమె ప్రసంగిస్తూ కుటుంబ న్యాయస్థానంలో కేసు విచారణకు రాకముందే తప్పనిసరిగా మధ్యవర్తిత్వం జరగాలి అన్నారు. కోర్టులో తొలుత వాదనలు జరిగితే దంపతుల మధ్య దూరం మరింత పెరిగే ప్రమాదం ఉంది అని అభిప్రాయపడ్డారు. అందువల్ల ఫ్యామిలీ కోర్టుల్లో శిక్షణ పొందిన నిపుణులు లేదా విశ్రాంత న్యాయమూర్తులు మధ్యవర్తులుగా ఉండాల్సిన అవసరం ఉంది అని, అలాగే మహిళలు సామాజిక ఆర్థిక రంగాల్లో పురోగతి సాధించడం దాంపత్య జీవితాల విచ్ఛిన్నానికి కారణమవుతోందన్నది కేవలం అపోహ మాత్రమే అని అభిప్రాయపడ్డారు. అది ఏమాత్రం సరికాదని చెప్పారు. గత పదేళ్లలో జరిగిన వివాహాల్లో సుమారు నలభై శాతం విడాకులకు దారితీశాయి అనేది ఇటీవలే ఒక సర్వేలో తేలిందని కూడా గుర్తు చేశారు. భార్యాభర్తలు ఒకరినొకరు అర్థం చేసుకోవాలని, ఒకరిపై మరొకరు గౌరవం కలిగి ఉండాలని కూడా ఆమె పిలుపునిచ్చారు. అంటే ఒక రకంగా దాదాపు ఈ మధ్యన విడాకులు తీసుకునే వాళ్ళ పర్సంటేజ్ పెరుగుతుంది. నలభై శాతం మంది విడాకులే అడుగుతున్నారు పెళ్ళయిన తర్వాత. అంటే ముందుగా గనక ఈ ఫ్యామిలీ కౌన్సిలర్లు ఇలాంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు మధ్యవర్తిత్వ పాత్ర పోషిస్తే మ్యాక్సిమం అక్కడే కొంతవరకు వాళ్ళ మధ్య గ్యాప్ అనేది తగ్గుతుంది. నేరుగా కోర్టుకు వెళ్ళడం వల్ల ఆ గ్యాప్ పెరిగి వాళ్ళ మధ్య దూరం పెరిగి అభిప్రాయ విభేదాలు ఇంకా పెరిగి ఖచ్చితంగా విడాకుల వరకు వెళ్తున్నాయి. దాన్ని ముందే కంట్రోల్ చేయాలి అనేది ఆమె అభిప్రాయపడ్డారు.